మంచు మోహన్ బాబు నివాసంలో నిన్నటి వరకు తండ్రి కొడుకుల సవాల్గా మారిన ఈ పంచాయతీ ఇప్పుడు అన్నదమ్ముల సవాల్గా మారింది. మంచు మనోజ్ కొద్దిసేపటి క్రితం జల్పల్లిలోని నివాసానికి వెళితే అక్కడ మంచు మంచు విష్ణు ఆ మనోజ్ బాబుని అడ్డుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇంట్లోకి రాకూడదు అని ఆయన కొన్ని ఆంక్షలు కూడా వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. మోహన్ బాబు ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుండడంతో ఇక ఇంట్లో మంచు విష్ణు ఉన్నారు. ఎప్పుడైతే సిపి నుంచి సమావేశం ముగిసిన వెంటనే మంచు మనోజ్ జల్పల్లిలోని నివాసానికి వెళ్ళారు. అక్కడే మళ్ళీ రగడ మొదలైన పరిస్థితి కనిపిస్తోంది. అన్నదమ్ముల మధ్య ఒక రకమైన పచ్చని యుద్ధం కూడా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మంచు విష్ణుకు సంబంధించిన మనుషులను బయటికి పంపించాలని మంచు మనోజ్ డిమాండ్ చేయడం, అట్లాగే మంచు మనోజ్ అసలు ఇంట్లోకే రాకూడదని చెప్పి కూడా విష్ణు ఆంక్షలు పెట్టడం, ఆంక్షలు విధించడం, ఇవన్నీ కూడా అక్కడ మరొక టెన్షన్ వాతావరణానికి కారణమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తానికి నిన్నటి వరకు, ఈరోజు ఉదయం వరకు కూడా మోహన్ బాబు మంచు విష్ణు మధ్య, మంచు మనోజ్ మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వాదాలు అట్లాగే వివాదాలు చెలరేగా ఇప్పుడు ఇవి కాస్త అన్నదమ్ముల మధ్య కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక to be continued the episode అన్న రేంజ్లో ఈ ఎపిసోడ్లు కనిపిస్తున్నాయి. మొత్తానికి ఇంట్లో ఉండడానికి వీల్లేదు అనే అంశాన్ని కూడా మంచు మనోజ్కి మంచు విష్ణు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ వివాదం కాస్త తండ్రి కొడుకుల సవాల్ నుంచి అన్నదమ్ముల సవాళ్ళ వరకు వెళ్ళింది అనే చర్చ జరుగుతోంది.